Hello friends, welcome to our channel Anusri SS village muchatlu. మీరు కనుక మన వీడియోని ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కకు బెల్ ఐకాన్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ wish you happy new year. మీరు అనుకున్న పనులు ఈ ఇయర్ అయినా సక్సెస్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఏదన్నా పనులు పోయిన ఇయర్లో నెరవేరకపోతే నాకు కూడా ఉన్నాయి కొన్ని కోరికలు, ఏంటిదని చెప్పేసి లాస్ట్లో చెప్తా. ఫస్ట్ అయితే తమ్లైన్ చూసారు కదా ఫ్రెండ్స్, మా ఆయన పరిస్థితి చూస్తే చాలా అంటే చాలా బాధగా ఉంది. ఏంటి పండుగ రోజు కూడా పాత ముఖమేనా అని రెడీ కాకుండా ఇట్లనే తీస్తున్నా అంటే, నేను పెట్టిన తమ్లైన్ ఎట్లుంది, రెడీ అయి తీయాల్సిన అవసరం లేదు. అదే 31st రోజు వీడియో తీస్తున్నా, జనవరి 1కి అప్లోడ్ చేద్దామని అనుకుంటున్నా. అందుకని చెప్పేసి ఇట్లనే మీకు విషెస్ చెప్తున్నా. నిజంగా చెప్పాలంటే పరిస్థితి చాలా అంటే చాలా బాధగా ఉంది. ఎందుకంటే ఏ పని చేద్దామన్నా కూడా అంటే కూలోళ్ళు దొరుకుతలేరు ఫ్రెండ్స్, ఏ విషయంలోనైనా. మొన్ననే నాటేసినామని ప్రశాంతంగా ఉన్నాం, కానీ నెల 15 రోజుల క్రితం వడ్లు కుప్ప పోసినాం. మీకు చెప్పిన విషయమే. నెల 15 రోజుల నుండి వడ్ల కాడికే పోలేదు మేము. ఎందుకంటే ఇప్పుడు వడ్లు పట్టియాలి, బియ్యం పట్టిస్తేనే అందరూ ఈ మధ్యలోనే తీసుకుంటారు. చాలామంది అడుగుతున్నారు బియ్యం పట్టించిల్లా పట్టించిల్లా అని చెప్పేసి. మళ్ళీ ఆ టెన్షన్ పడింది. ఇప్పుడే నేను మొన్ననే నడుము నొప్పి లేస్తుంది అని చెప్పేసి మా ఆయనకి చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నాడు. ఈ ఇబ్బందిలో కూడా వడ్లు నింపనీకైతే ఎవ్వరు దొరుకుతలేరు ఫ్రెండ్స్. అందరిని అడిగి అడిగి ఊరుకున్నారు. అడిగినాక అడిగినాక కొందరు నింపుదామని వచ్చిర్రట, బత్తకి 30 రూపాయల చొప్పున. సర్లే ఇద్దామని నింపుదామని అన్ని డబ్బా సుకిల్ దారాలు డబ్బాలు అన్నీ తీసుకెళ్ళింది దారంగిన. అక్కడికి వెళ్ళినాక వాళ్ళు వచ్చేసి మళ్ళీ ఈవినింగ్ 6 వరకు వస్తామని చెప్పిళ్ళు. 6 వరకు వెయిట్ చేసినా కూడా రాలేదు. మెయిన్ రీజన్ వచ్చేసి వాళ్ళకి 30 రూపీస్ ఇస్తామన్న సుత మనిషికి 700 800 అట్లా ఇస్తే వస్తారట ఫ్రెండ్స్. మేము నింపేదే సగం వడ్లు, మొత్తం నింపట్లేదు, ఎందుకంటే ఇంట్లో జాగలేదు బియ్యం వేయనికి. సో సగం నింపినా కూడా వాళ్ళకి అన్ని డబ్బులు ఇచ్చినా వేస్టే కదా. అందుకని చెప్పేసి ఆలోచించి ఆలోచించి మేమే నింపుదాం మెల్లమెల్లగా అని అనుకుంటున్నాం. మా అత్తమ్మ, నేను, మా ఆయన. మేమైతే సగం సగం బస్తాలలో నింపితే మా ఆయన వచ్చి ఫుల్గా నింపుతామని ప్లాన్ వేసుకుంటున్నాం. మరి ఏటవుతుందో చూడండి. 31st లేదు, ఫస్ట్ లేదు. రైతులకి ఎప్పుడైనా కష్టమే. వడ్లొచ్చిన సంబరం కానీ ఇప్పుడు అవి పట్టియాలి. నింపుడు నింపుతాం కానీ మళ్ళీ ఆ నింపిన బస్తాలు ట్రక్కులలో వేసుకొని మిల్లు దగ్గరికి తీసుకోవాలి కదా. ట్రక్కులలో వేయడానికి మొగోళ్ళే కావాలి. మేమైతే ఇప్పుడైతే నింపుతున్నాం. మరి నింపే వడ్లు వేసేటప్పుడు ఏమవుతుందో తెలియదు ఫ్రెండ్స్. చాలా పరిస్థితి దారుణంగా ఉంది. మా ఆయన తాళ్ళకి వెళ్ళిండు, ఇవాళ కూడా రెస్ట్ ఉండదు ఈ 2-3 రోజులు. 31st first రోజు అమాన్ వాళ్ళకి సెలవు ఉంటుంది, వాళ్ళైతే రారు. అందుకని చెప్పేసి ఈ 2 రోజులు నింపితే సెకండ్ రోజైనా తీసుకోవచ్చు మార్నింగ్ అని, రోజుకొని రోజుకొని అని నింపుదామని అనుకుంటున్నాం. ఇప్పుడైతే ఇక వెళ్దాం. పిల్లలకి హాలిడే, వాళ్ళతోటి కూడా కొంచెం ప్రాబ్లం ఉంది.
వడ్ల పరిస్థితి ఎట్లుంది, మా ఆయన పరిస్థితి ఎట్లుందని వీడియో మొత్తం చూడండి. కంపల్సరీ వీడియో మొత్తం చూసి వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్టు ఇప్పుడు నాకు చాలా అవసరం. ఇంకెందుకు ఆలస్యం, వడ్ల కాడికి వెళ్ళిపోదాం పదండి.
వడ్ల కాడికి పోయడానికి ముందు ఆ రోజైతే మార్నింగ్ సండే కాబట్టి పిల్లలకి హాలిడే, వాళ్ళకి తినడానికి ఏం లేదన్నమాట. పొద్దున్న టిఫిన్ ఆ రోజు ఏం లేదు. అందుకని చెప్పేసి ఇది బియ్యం పిండి ఉండే ఫ్రెండ్స్ ఇంట్లో. ఈ బియ్యం పిండిలా కారం, ఉప్పు, జీలకర్ర వేసి వాటర్ పోసి లూజ్గా అంటే లూజ్గా కలిపి పెట్టాలి. లూజ్గా కలిపి పెట్టి కొంచెం పని చేసుకొని ఇప్పుడైతే అట్లు పోస్తున్నా. ఇవంటే పిల్లలకి చాలా అంటే చాలా ఇష్టం, అడిగి మరీ చేయించుకున్నారన్నమాట. చూడండి, ఇట్లా చాలా టేస్టీగా కూడా ఉంటాయి.
ఏంటి స్మైల్ అవి?
అట్లు.
ఎవరికి ఇష్టం? నీకు ఇష్టమా? నీకు ఇయ్య కదా. లే పోయి దగ్గరలే.
చూడండి, ఫైనల్గానైతే పోస్తున్నా. మనిషికి ఒక్కటే వచ్చింది ఫ్రెండ్స్. అంత కష్టపడి పోతే అంటే మన అట్లలాగా కాదు, చాలాసేపు అయితే పోయడానికి. ఇంకా కొంచెం ఉంది పిండి. ఇప్పుడైతే మొత్తం ఫైనల్గా మనిషికి ఒకటి, మా ఆయనకు రెండు, పిల్లలు ఎన్ని తింటే అన్ని వాళ్ళకు చేసిన. ఇప్పుడైతే ఈరోజు ఆదివారం కదా, చేపలు తినక చాలా రోజులు అవుతుంది, ఎక్కడ దొరకడం కూడా లేదు. అందుకని మా విలేజ్లో చేపలు పడతారని తెలిసింది, అందుకని మా ఆయన తీసుకొచ్చిండు. చేపల కూర అయింది. అంటే మేము అనుకోలేదన్నమాట వడ్లు నింపుతామని, ఎవరో ఒకరు దొరుకుతారు కదా అని వెయిట్ చేసినాం, ఎవ్వరు రాలేదు. నేను అప్పుడు మార్నింగ్ వరకు బ్లౌజ్ కుట్టుకుంటూనే ఉన్నా. నింపమని సడన్గా ఫోన్ చేస్తే ఇక అప్పటికే అన్నం తిని వెళ్దామని అన్నం తిన్నాం. పిల్లలకి ఇక ఏం దొరుకుతలేవని అప్పడాలు కూడా వేయించింది. ఈ అప్పడాలు అయితే డైరెక్ట్ ఫ్యాక్టరీ నుండి తీసుకొచ్చారన్నమాట, కేజీ చొప్పున. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి అయితే అప్పడాలు. చూడండి, ఫైనల్గా వడ్ల కాడికి అయితే వచ్చేసినాం. నెల 2 నెలలు, నెల 15 రోజులు అవుతుంది. ఈ వడ్లు కుప్ప పోసి బందోబస్తుగా కట్టెలు గినేసిళ్ళు.
అది చూపెట్టు. ఇక్కడికి అప్పడాలు పట్టుకొని వచ్చింది.
ఇక్కడ చూడండి, మా పిల్లలు ఇంటి దగ్గర ఉండమంటూ ఉండక అప్పడాలు ఇక్కడికి కూడా తీసుకొని తెచ్చుకొని తింటున్నారు.
నీకైతే ఆకలి అవుతుంది, ఇంటికాడ తినే శాతం అవుతుంది.
వాటర్ బాటిల్స్ తెచ్చుకున్నారు. స్కూల్ ఉంటే మంచిగా ఉండేది, స్కూల్ లేకపోయిట్లా ఎండల ఈ దుమ్ముల మొత్తం తిరిగిల్లన్నమాట మాతోటే. చూడండి, ఈ కట్టెలన్నీ తీసేయాలి ఫ్రెండ్స్. ఎందుకు ఇంతగానో వేసినామంటే కుక్కలు పీక్క తింటాయి అన్నమాట, పరదాలను వడ్లను బయటికి తవ్వుతాయని మొత్తం వేసినాం. చూడండి, ఫైనల్గా ముసుగేసిన ఫ్రెండ్స్. ఎందుకంటే నెల 15 రోజులు అంటే వారం 10 రోజులు ఎండబోసినాం కదా వడ్లు, చాలా అంటే చాలా దుమ్ము ఉంటాయి. సో అందుకని చెప్పేసి నేను ఆ రోజు ముందు రోజు శుక్రవారం రోజు తలస్నానం చేసిన అన్నమాట, నింపడానికి వేరే వాళ్ళు వస్తారు కదా అని. కాకపోతే మళ్ళీ మేమే వెళ్ళాల్సి వచ్చింది, అందుకని దుమ్ము వారుతుందని ముందుగానే అంతా కట్టుకొని ముక్కుకి మాస్క్ కూడా పెట్టుకున్నాను అన్నమాట. ముక్కులో పోతుంది అన్నమాట దుమ్ము, మొత్తం బ్లాక్గా వెళ్తుంది ఫ్రెండ్స్. అందుకని చెప్పేసి నెత్తికి ప్లస్ ముక్కుకు కట్టుకున్న. మా అత్తమ్మనైతే ఇక కూలికి పోయినట్టు పాయింట్, అంగి అవన్నీ వేసుకున్నది అన్నమాట. మాస్క్ కూడా పెట్టుకున్నది దుమ్ము పోతుందని. ఇక్కడ మా హనీని వీడియో తీయమంటే చూడండి ఏళ్ళు కనబడుతున్నాయి అక్కడక్కడ, ఏమనుకోకుల్లి. ఆ వెలుతురులా అసలు క్లారిటీ కనబడతలేదు వీడియో. సో ఆ ఏళ్ళు ఉన్నాయి అనేది కనబడతలేదు, ఓన్లీ వీడియోనే తీసుకుంటూ వెళ్ళింది అన్నమాట. చూడండి, ఫైనల్గా నింపుతున్నాం మేము. సగం సగం నింపుదామని వచ్చినాం ఫ్రెండ్స్. మా ఆయన వచ్చేంత వరకు కింద కూర్చొని ఆ పెద్ద పెద్ద బస్తాలలో సగం సగం నింపుదామని వచ్చినాం. సగం సగం నింపి అట్లా మేము లైన్గా పెట్టినాం అన్నమాట. అటు సైడు పెడితే అటు సైడ్ వద్దని చెప్పేసి మా ఆయన మళ్ళీ ఇగ్గు కచ్చుకుంటే ఇటు సైడ్ పెట్టుకుంటున్నాడు. అటు సైడు ట్రాక్టర్లో మళ్ళీ ఎక్కడానికి ఎక్కియరాదు కదా, అందుకని చెప్పేసి మళ్ళీ మా ఆయన గుంజుకచ్చుకొని ఇటు సైడ్ పోసుకుంటున్నాడు. తాళ్ళకు పోయొచ్చి మళ్ళీ అన్నం తిని డైరెక్ట్ వడ్ల కాడికి వచ్చిండు అనమాట. ఇవి మేము సగం సగం నింపిన బత్తాలు ఫ్రెండ్స్. అటు నుండి ఇటు ఇగ్గుకొస్తున్నాడు, మేము ఇటు పెట్టినాం అన్నమాట. ఇటు పెడితే మళ్ళీ అటు పెడుతున్నాడు లైన్గా. ఇందులోకి వెళ్ళి సగం బస్తాలు ఖాళీ చేసిండు. కొన్ని కొన్ని నింపిన బస్తాలు ఇంకో బస్తాలు నింపేసి అన్నీ మాకు మళ్ళీ ఇక్కడనే వేసిండు అనమాట. చూడండి, ఇట్లా సగం సగం బస్తాలలోనైతే నింపి పెట్టినాం. ఫైనల్గా ఇన్ని బస్తాలు చూడండి, ఒక్క సైడ్ పెట్టి నింపుతున్నాం అన్నమాట ఫ్రెండ్స్. ఇక్కడ కొన్ని కొన్ని తక్కువ నింపినాయి, వాటిలల్లో లేవట్టి డైరెక్ట్ మళ్ళీ ఇంకో బస్తాలల్లో పోసిండు అన్నమాట. అందుకని మేము 30 బస్తాల దాకా నింపితే అవి 10 బస్తాలు చేసిండు ఫ్రెండ్స్, ఫుల్ బస్తాలు. ఇప్పుడైతే ఇక మిగిలిన బస్తాలు ఉంటాయి కదా, వాటిని అయితే డబ్బాతోటి నింపాలి కదా, అందుకని నేనైతే కొద్దిసేపు పోస్తున్నా డబ్బాతోటి. కాకపోతే అవి పెద్దగా ఉండుట్ల సంచులు అసలు పట్టడానికి వస్తలేదు, ఈ డబ్బా అందులోకి పోతలేదు. అంత చాలాసేపు నవ్వుకున్నాం ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు అసలుకే పట్టడానికి వస్తలేదు. అందుకని నేను పోస్తా అని డబ్బా తీసుకున్నా. కొద్దిసేపు నేను పోసిన తర్వాత మళ్ళీ మా అత్తమ్మ కొద్దిసేపు పోసిందన్నమాట. అట్లా ఒకరం తర్వాత ఒకరం. చాలా అంటే చాలా కష్టమైంది ఫ్రెండ్స్. పైన ఎండ, దొరికితే మంచిగా ఉండు, ఎవరన్నా నింపడానికి దొరికితే మంచిగుండు అని ఊరికే అనుకుంటూనే ఉన్నాం. ఎందుకంటే ఇవి చూసిల్లు కదా బస్తాలు, మేము నింపుతాం కానీ మళ్ళీ వేయడానికైనా ఎవరన్నా ఉండాలి కదా. కొంచెం 40 కిలోలు 50 కిలోలు అంటే ఒక్కరిని పట్టుకొనైనా వేయచ్చు, కానీ బస్తాలు ఎన్ని కిలోలు ఉన్నాయో మరి, చూస్తే పెద్దగా ఉన్నాయి. అందుకని ఎవరన్నా వస్తే బాగుండు, నింపి కుట్లేసి బస్తాలు ట్రాక్టర్లు వేసి పోతారన్నమాట డబ్బులు ఇస్తే. కానీ అట్లా అస్సలు దొరకలేదు. ఇంకా మేమనే కాదు, చాలామందే ఉన్నారు మా విలేజ్లో వడ్లు బియ్యం పట్టించి అమ్మేవాళ్ళు. వాళ్ళు కూడా నింపేటోళ్ళ కోసమే చూస్తున్నారట. మొన్న మాకు వచ్చిల్లు కదా ఎందుకు నింపిస్తలేరని మేము నింపుతుంటే దారి రోడ్డు మీదనే ఉంటుంది అన్నమాట. అందరు అడుగుతున్నారు, మీ ఇద్దరే నింపుతున్నారు, మీ ఇద్దరే నింపుతున్నారు, గవే నింపుతారు అని అందరూ ఒక ఐదారుగురు అన్నారన్నమాట. వాళ్ళందరికీ సమాధానం చెప్పలేకపోయినాం మేము.
మరి ఏం చేస్తాం, ఎవరు రానప్పుడు మన పని మనం చేసుకోక తప్పదు కదా. నింపి పెడితే అప్పటి వరకు ఎవరో ఒకరు వేస్తారులే అని చెప్పేసి నింపుతున్నాం అన్నమాట. చూడండి కొద్దిసేపు అయితే మా అత్తమ్మ పోసింది, కానీ నాకు పట్టుకోవడానికి వస్తలేదని, అంటే వడ్లన్నీ కిందనే పోతున్నాయి. చాలాసార్లు ట్రై చేసినా కానీ ఇట్లా పట్టుకోమని చెప్పి మా ఆయన అంటున్నాడు అన్నమాట. మొత్తం ముసుగు ముక్కులకు ఇదివరకే సర్దులు అవుతానే కదా చలికాలం కాబట్టి, అందుకని చెప్పేసి మొత్తం కప్పుకున్నాం. ఫైనల్గా చూడండి 60 బత్తాల దాకా నింపినాం. ఇప్పుడు 58 54 బస్తాలు అయినాయి. ఆల్రెడీ 4 అవుతుంది. మధ్యాహ్నం 12 గంటలకు వచ్చినాం, 4 అవుతుంది. మేము ఇక్కడనే ఉంటే అందరం మా మామయ్యకి ఇంటి దగ్గర టీ పెట్టాలి, ఇల్లు వాకిలు ఉడవాలి, బోళ్ళు తోమాలి, పిల్లలకి స్నానాలు పోయాలి. చూడండి వచ్చిన దగ్గర నుండి వడ్లలోనే ఎగురుతారు. చాలా అంటే చాలా మాపిల్లు ఫ్రెండ్స్ బట్టలు అయితే. సో అందుకని చెప్పేసి మా హనీ నేనైతే వెళ్తున్నాం ఇప్పుడు. ఇక ఇదొకటి లాస్ట్ బత్త నింపి వెళ్ళమన్నారు మమ్మల్ని. అందుకని చెప్పేసి ఇక్కడ నుంచి మళ్ళీ అటు సైడ్ గుంజుకపోయి మళ్ళీ బస్తా నింపాలి. మా ఆయన చేతులకైతే పొక్కులు వచ్చినాయి ఫ్రెండ్స్ నిజంగా. అందుకని చాలా చాలా నింపకు, కొన్ని కొన్ని నింపు పొక్కులు వస్తాయి అని చెప్పేసి అంటే నెక్స్ట్ బత్తాలలో సగం సగం కొన్ని కొన్ని నింపిన అన్నమాట. ఇంత నుంచి అంతవరకు ఇగ్గుకపోవాలి కదా బస్తాలు. ఇవి కొత్త బస్తాలు అన్నమాట. ఇది వరకు యూరియా సంచులు ఇట్లా సంచులు ఇచ్చేది ఫ్రెండ్స్, మనం తట్టు సంచులు ఉంటాయి కదా అవి ఇచ్చేది. అవి మొత్తం డ్యామేజ్ అయ్యి వచ్చేటివి, వాటికి గడ్డి పెట్టలేక నింపలేక వడ్లన్నీ ఖరాబ్ అయ్యేటివి. కాకపోతే ఇప్పుడైతే మంచిగా ఈ సంచులు మంచిగా ఉన్నాయి అన్నమాట, కొత్తవి. చూడండి చేతులు చలికాలం ఎట్లా వేలే అని చెప్పేసి చూపెడుతున్నా. ఫైనల్గా ఇంటికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూడండి సగం కుప్ప అయిపోయింది, ఇంకా సగం ఉన్నాయి. మేము ఎక్స్పెక్ట్ చేసినన్ని బస్తాలు అవుతాయో కావో అని చూస్తున్నాం. ఇప్పుడైతే 60 బస్తాలు అయితే నింపినాం. మరి ఇక మళ్ళీ కుప్ప చూస్తే కొన్నే ఉన్నాయి, ఏం బస్తాలు అవుతాయి అని మేమే అనుకుంటున్నాం అన్నమాట. ఈ బస్తాలన్నీ సైడ్ సైడ్ ఉంటాయి కదా కుస్సల బస్తాలు, కుట్లేసి ఈ బస్తాల మీద పరదాలు కప్పి మళ్ళీ వెనకాల వడ్లు ఉన్నాయి కదా వాటి మీద పరదాలు కప్పి వీళ్ళు వచ్చే వరకు 6:30 అట్లా అయింది ఫ్రెండ్స్.
ఇట్రారా సాయి.
చూడండి ఇప్పుడు నెక్స్ట్ డే మార్నింగ్.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ న్యూ ఇయర్ కదా, స్కూల్ లేదని నేను మెసేజ్ రాలేదు, స్కూల్ ఉన్నదని మా ఆయన ఆగం ఆగం చేసి సగం ముగ్గిసి పెట్టి సగం ముగ్గేసిన సగం ముగ్గేయలేదు. చూడండి పిల్లల్ని రెడీ చేసిన, పాపం
ఇగో నా జుట్టు ఉన్నా.
జుట్టు ఇక ఒక్క జుట్టు వేసిన, ఇంకో జుట్టు వేయలే, యూనిఫామ్ వేసిన, స్నానం పోసిన. పాపం ఇంత పొద్దున్నే ఆగం ఆగం చేసిండు మా ఆయన చేయబట్టి పిల్లల్ని స్నానం పోసుడు అయింది. సగం ముగ్గేసిన ఫ్రెండ్స్ నేను 7:30 అవుతుంది, ఆగం ఆగం పట్టించిండు స్కూల్ ఉన్నదని చెప్పేసి. చూపెడతా సగం ముగ్గు ఎట్లా వేసిండో.
నేనైతే ఈ ముగ్గు వేసిన ఫ్రెండ్స్. పొద్దున 4:30కు లేచి ఇంట్లో పని అంతా చేసినాక చిన్న చిన్న ముగ్గులు వేస్తే ఇట్లా తెల్లారింది ఫ్రెండ్స్. నాకు అంతగా డిజైన్స్ రావు, ఏదో వచ్చిన అని అన్నట్టు వేసిన అన్నమాట. చూడండి, ఇది సైడ్లకి కలర్స్ వేయలే, ఇది సైడ్కి రెండు సైడ్ల రాసిన, ఇంకో సైడ్ రాయలే. రాయకుండానే బడికి పంపించాలి బడికి పంపించాలంటే లేచిపోయినా అన్నమాట. తర్వాత వేద్దామని చెప్పేసి ఫైనల్గా స్కూల్ లేదని తెలిసింది. ఇప్పుడు మార్నింగే మా ఆయననైతే కుట్లు వేయడానికి అయితే వచ్చిండు. నిన్న కొన్ని బస్తాలు వేసిండు, సైడు సైడ్ బస్తాలు కింద పడితే వడ్లు పోతాయి అని చెప్పేసి సైడ్ కొస్తల బస్తాలు వేసి వచ్చిండు. ఇవాళ పొద్దున్నే పోయి ఈ మిగిలిన బస్తాలు అయితే కుట్లు వేసిండు. ఇది లాస్ట్ బత్త ఫ్రెండ్స్. ఈ బస్తా వేస్తే కుట్లు వేయడం అయిపోతుంది అన్నమాట. రెండు దబ్బుడు కాలు ఒకళ్ళు దారం పెట్టిందంటే ఒకళ్ళు గుట్టిల్లు నిన్న. కాకపోతే వాళ్ళు ఒక్కడే వెళ్ళిండు అన్నమాట. ఎందుకంటే అత్తమ్మ మళ్ళీ నాటుకెళ్ళింది, నేను పిల్లలు ఇంటికి దగ్గర ఉన్నారు కాబట్టి ఆ ముగ్గులు వేయే వరకే లేట్ అయింది. ముగ్గులు వేసిన తర్వాత బట్టలు గిన్నె పిండి బోలు గిన్నె తోమి వచ్చిన అన్నమాట ఇక్కడికి వచ్చి ఇది ఒక్కటి కుట్టినాక చూడండి, నిన్న ఓపెన్గా ఉన్న వడ్లు ఈరోజు నిన్న నైటే పరద కప్పి మళ్ళీ యథావిధిగా అన్నీ కంపేసిర్రు, కుక్కలు బతకనిస్తలేమని. ఈ కుట్టిన తర్వాత మేము కూడా ఇప్పుడు బస్తాల మీద ఆల్రెడీ ఒక నల్ల పరద ఉంది కదా, ఆ నల్ల పరద ఫుల్గా వేసేసి వచ్చేసినాం అన్నమాట. ఇక రేపన్నా ఎల్లుండన్నా పట్టిస్తామని చెప్పేసి అనుకుంటున్నాం. చూసారు కదా, రేపు మార్నింగ్ అయితే పట్టిస్తారట. ఫైనల్గా వేయనీకైతే ఎంత డబ్బులు తీసుకున్నారో తెలుసా?
ఫ్రెండ్స్ చూసిల్లు కదా, వడ్లు నింపుడు కూడా అయిపోయింది, వాటిని కుట్లు కూడా వేసుడు అయిపోయింది. కాకపోతే వాటిని మళ్ళీ ట్రాక్టర్ పైకి ఎక్కించడం, అదే మళ్ళీ వాటిని పైకి ట్రాక్టర్లోకి ఎక్కించడమే చాలా అంటే చాలా కష్టం. అవి కొంచెం పెద్ద పెద్దగా ఉన్నాయి కదా, ఎన్ని కిలోల సంచులో మరి 50 kgs 40 kgs అంటే మా ఆయన మేనేజ్ చేయగలడు. అది నడుము నొప్పి ఉన్నదని చెప్పేసి కొంచెం వేరే వాళ్ళని అడిగిండన్నమాట. వడ్లు నింపనీకి 30 రూపాయలకి బస్తా చొప్పున రాలేదు, కానీ ఇప్పుడు బస్తాలు వేయనీకి అయితే 20 రూపీస్ అడుగుతున్నారట ఫ్రెండ్స్. అంటే ఒక్క బస్తాకి 20 రూపాయలు ఇస్తే వాళ్ళు ట్రాక్టర్లు వేసిపోతారు అంతే. హాఫ్ అన్ అవర్ 1 అవర్ కూడా పట్టది. 60 బత్తాలు, 60 ఇంటూ 20 1200 అయితే కావచ్చు. అయినా సరే అని చెప్పేసి మేము అంత కష్టపడి నింపి కుట్లేస్తే వాళ్ళైతే ఇప్పుడు ట్రాక్టర్ వేయడానికి వచ్చిళ్ళు. అందుకని మా ఆయన అక్కడికి వెళ్ళిండు. ట్రాక్టర్లు వేస్తే రేపు బియ్యం పడతారట. రేపు మార్నింగే వెళ్ళాలి ఫ్రెండ్స్. మార్నింగ్ వెళ్తే ఏ టైం అయ్యేది తెలియదు. చూసారు కదా, ట్రాక్టర్లో పోయినా కూడా డబ్బులే ఫ్రెండ్స్, వట్టిగా అనుకోకుల్లి. ట్రాక్టర్లో కూడా మరి కింటన్కి 40యో బస్తాకి 40యో తెలియదు, కానీ ట్రాక్టర్ తీసుకుపోయి మళ్ళీ బియ్యం ఇంటికి తీసుకొస్తే కూడా ఎంతో అమౌంట్ ఉంటుంది. ఆ అమౌంట్ ఇప్పుడు నాకు క్లారిటీగా తెలియదు, నెక్స్ట్ వీడియోలో మీతోటి షేర్ చేస్తా. చూసిల్లు కదా వీడియో.
వీడియో కొంచెం తీయనీకి ఎవరు లేరు, అందుకే మా పాప తీసింది. అందుకని కొంచెం ఎండ బాగుండే ఫ్రెండ్స్ అప్పుడు. కెమెరాలో మన క్లారిటీగా కెమెరాకి చేతులు అడ్డం ఉన్నాయి అనేది కనబడలేదు. సో అందుకని చెప్పేసి అక్కడక్కడ కొంచెం మిస్టేక్స్ అయితే జరిగినాయి. ఏమనుకోకుండా వీడియో మొత్తం చూసిన వాళ్ళకి చాలా అంటే చాలా చాలా thanks. మీ సపోర్ట్ ఇలాగే ఉండాలని కోరుకుంటూ, వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. చాలా కష్టపడి వీడియో తీసి ఎడిటింగ్ చేసిన, అంత కష్టంలో అయినా సరే చూసారు కదా మా ఆయన పరిస్థితి ఏం బాగాలేదు, ఇట్లా జరిగిందన్నమాట. మీకే అనిపిస్తుంది కదా పాపం అని, పాపం అనిపిస్తుంది ఇక కష్టపడితే. చూసారు కదా కష్టం ఎట్లుందో. బియ్యం పట్టించినాక ఎంత కింటన్కి పోతున్నాయి, అదే బియ్యం ఎంత కింటన్ ఎన్ని కింటన్లు అయినాయి అని చెప్పేసి లాస్ట్లో, తర్వాత ఇప్పుడు కాదు లాస్ట్లో షేర్ చేస్తా బియ్యం మొత్తం అయిపోయిన తర్వాత. చూసిల్లు కదా, వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. 31st 1st రెండు కలిసి ఈ వీడియోలు అన్నమాట. Once again happy happy new year. Thank you for watching. Bye bye.